నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతి మాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొకెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கூ. అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగమాదురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమును పెనచి సామిని కడుకన సన్ను మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధరాజము చేతన రాజి పాలింప కంకణమును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతిగే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాని పాడినవే.
ఈ నీతి ఏ మరనీక, ఈ రీతి నీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి, కన్న తల్లి, కన్న తల్లి. వెంకటపతికి నైవేద్యమైనటువంటి గోద యొక్క చరితాన్ని చెప్పుకోవడం మన భాగ్యంగా భావించాలి. ఎక్కడి గోదా, ఎక్కడి వెంకటాచల నిలయుడు? పుండరీకాక్షుల వారి భావంలో కామదేవుని వేడి వెంకటపతికి నైవేద్యం కావాలని కామదేవుని ప్రార్థించిన ఘన భక్తురాలు, మధుర భక్తురాలు మన గోదమ్మ. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తిరుప్పావైని మనం పఠించి మననం చేసుకుని గోదాదేవి వెళ్ళిన బాటలో నడిస్తే అంతా కూడా మనకి శుభమే. అయితే ఈ ఇరవై నాలుగవ పాసురంలో మంగళాశాసనం ఇచ్చి తమకు ప్రత్యక్షమైనటువంటి శ్రీకృష్ణ స్వామిని చూసినటువంటి గోపికలంతా కూడా స్వామికి మంగళాశాసనం కావిస్తారు. మనం కూడా ఆ స్వామి దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్వామితో విన్నవించే విన్నవింపులన్నీ కూడా, ఆ విన్నపాలన్నీ కూడా ఏమిటో మనకి తెలియజెప్పేటువంటి పాసురాలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడులో ఇంకా ప్రస్ఫుటంగా తెలియచేస్తారు. తర్వాత వారి యొక్క బంధాన్ని గురించి చెప్తారు. ముఖ్యంగా ఈ ఇరవై ఐదులో స్వామి యొక్క ఘనకీర్తిని, స్వామి యొక్క శౌర్య పరాక్రమాలని, ఐశ్వర్యంని వేనోళ్ల కొలిచి వారు పడిన బడలికనంతటినీ కూడా వారు తీర్చుకుని స్వామి యొక్క చరిత్రని గానం చేయడానికి సంసిద్ధులవుతారు. అటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ పాసురాన్ని ఒక్కసారి తలుచుకుని మనందరం మననం చేద్దాం. ఈ ఇరవై ఐదవ పాసురంలోని విశేషాల్ని ఒక్కసారి అధ్యయనం చేసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వందే శ్రీరంగనాయకి. పాసురంలో శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం అన్నటువంటి శ్రీభట్టర్ వారి మాటను అనుసరించి మంగళ దీపికతో సహా ఆరు వస్తువుల్ని గోపికలు స్వామివారిని అడుగుతారు. ఇరవై ఏడో పాసురంలో వ్రతానికి కావలసినటువంటి వస్తువుల తర్వాత వారికి ఏమేం వస్తువులు కావాలో, వారి కోసం ఏమి కావాలో అడుగుతున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పాసురం ఈ ఇరవై ఏడో పాసురం. కూడారై వెల్లుం సీర్ గోవింద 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 కూడరై వెల్లుం சீர் கோவிந்த உந்தன்னை பாடிப்பறை கொண்டு யாம் பெருசெம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவி பூவே பாடகமே என்ற நெய்ய பல்கலனும் யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பாற்றோரு மூடனை பெய்து முழங்கை வழிவர கூடியிருந்த குளிரிந்தேலோரும் பாவாய். ஆ ఒల్లని వారియు ఉల్లముల్ దోచు వరగుణ సంపద వరలు గోవింద గోవింద గోవింద. ఒల్లని వారియు ఉల్లముల్ దోచు వరగుణ సంపద వరలు గోవింద నీలీలలను పాడి నిన్ను కీర్తించి వాద్యములంది మా వ్రత సిద్ధి నొంద ఎల్లరు మేలటంచెంతయు పొగడ నీ ఇచ్చమమ్మోగై సేయంగవలదే కరముల కంకణ క్వణనమ్ము చెలగ భుజముల నంగదమ్ములు సొంపులొలుక తాటంక రుచి ధగదగ వెల్గిపోవ చెవుల కృన్నన వెల్గు లవగణిం పంగ చెవుల కృన్నన వెల్గు లవగళింపంగ అడుగుల కడియమ్ములందెలు ఇట్లే పలు తొడవులు సొంపు కులుక కైసేసి సరిగల్చు పుట్టబుల్ ధరించి మించి నీమేని చల్లని నీడలో ఒదిగి నీ తోడ కూడి పెన్నేతిలో మున్గు పాయసమ్మును నేయి వరదలు గట్టి మోచేతులకు కార భుజయింపవలయు మాకదే గొప్ప సమ్మానమ్ము స్వామి, మాకదే మేల్ బహుమానమ్ము స్వామి, మననోము జగతికి మంగళప్రదము. కూడని వారిని జయించేటువంటి గోవిందా అని పిలుస్తారు. ఈ ఇరవై ఆరు పాసురాల వరకు కూడా మనం నారాయణ, కేశవ అనే నామాలే వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఇరవై ఏడో పాసురంలో ఆండాళ్ తల్లి గోవిందా అని పిలుస్తుంది. కూడని వారిని జయించేటువంటి గోవిందుడు అనేటువంటి పేరు ఎందుకు కలిగిందో మనందరికీ తెలిసిన విషయమే. ఎవరైనా సరే నీ దగ్గరికి వచ్చి నువ్వు మాకు ఈ పని చేసి పెట్టాలి అని అడిగినప్పుడు వెంటనే వారికి ఆ పని చేసి పెట్టి వారిని కటాక్షించినటువంటి అత్యద్భుతమైనటువంటి గుణం కలిగినటువంటి నీవు భగవత్ సంశ్లేషాన్ని ఎప్పుడూ కూడా కోరుకునే మాకు కూడా కొన్ని కొన్ని విషయాలు కావాలి స్వామి, మాకు కోరికలు ఉన్నాయి అని అడుగుతున్నారు. ఎప్పుడైనా ఒక చనువు ఏర్పడినప్పుడు, భగవంతుడు నావాడే అని అనుకున్నప్పుడు మనలో ఒక దగ్గరతనం, స్వామి దగ్గర భగవంతునితో ఒక దగ్గరతనం చోటు చేసుకుంటుంది. అదే ఒక మధుర భక్తి. అటువంటి భగవత్ సంశ్లేషాన్ని కోరుతూ నీ లీలల్ని పాడడానికి మేము వచ్చాం కదా, మాకు పాడేందుకు గాయకులు కావాలి, వస్తువులు కావాలి, శంఖం కావాలి, ధ్వజం కావాలి, మేలుకట్లు కావాలి, ఇవన్నీ కావాలి. కానీ ఇవన్నీ కూడా మాకు ఇస్తావు, నువ్వే ఇవ్వగలవు. కానీ మాకు ఇంకొంచెం మా కోసం కొన్ని వస్తువులు కావాలి అని స్త్రీ సహజ గుణమైనటువంటి చిన్న చిన్న కోరికలు, స్త్రీకి చిన్న చిన్న కోరికతో అతి సంతృప్తిని పొందుతుంది. అలాగే గోపికలు కూడా వారికి కావలసినటువంటి కోరికల్ని కోరుతున్నారు. మొట్టమొదటిగా వారి చేతులకి కంకణాలు కావాలిట, గాజులు కావాలి. మాకు చేతులు చేతులకి బంగారు గాజులు కావాలి. అలాగే భుజములు భుజములకి వెలిగిపో దగదగా వెలిగిపోయేటువంటి మాకు భుజకీర్తులు కావాలి. అలాగే మిరమిట్లు గొలిపేటువంటి చెవులకి పెట్టుకునేటువంటి దుద్దులు కావాలి. చెవుల పైన పెట్టేటువంటి తోడే సెవి పువ్వే సెవి పువ్వే అంటారు, చెవి పూ చెవి పువ్వులు అని అంటారు వాటిని. పూర్వం చెవులలో పువ్వులు ధరించేవారని, వాటికి మంచి సువాసన వెదజల్లేదని మనకి తెలుస్తోంది. ఆ రకంగా కర్ణాభరణం చెవి పువ్వులు సృష్టించబడ్డాయి. అటువంటి చెవి పువ్వులు దుద్దుకు పైన ఉండేటువంటి కిందకి వేలాడేటువంటి చెవి పువ్వులు కావాలి అని అడిగారు. అలాగే కాళ్ళకి కడియాలు కావాలి, మా పాదాలకి కడియాలు కావాలి. సరే, ఇవన్నీ ఇచ్చిన తర్వాత మాకు కట్టుకుందుకు మంచి పట్టు చీరలు కావాలి, పీతాంబరాలు కావాలి. ఈ అన్ని ధరించిన తర్వాత, ఈ ఆభరణాలు ధరించిన తర్వాత మాకు వస్త్రాభరణం వస్త్రాభరణాలు ఎందుకంటే ముందు ఆభరణాలు ధరించిన తర్వాత వస్త్రం ధరించడం అనేది ఒక రీతి రివాజుగా వస్తుంది కాబట్టి ఈ ఆభరణాలంతా కూడా అడిగిన తర్వాత పట్టు వస్త్రాలు కావాలి, సరిగంచు చీరలు కావాలి, పీతాంబరాలు కావాలయ్యా అని అడుగుతున్నారు. ఎందుకు కావాలనుకుంటున్నావు? ఇవన్నీ మేము ధరించి, మేము అలంకరించుకుని, అందంగా అలంకరించుకుని నీ యొక్క చల్లని నీ మేని చల్లని నీడలో ఒదిగి ముంజేతి నుంచి మోచేతి వరకు నీ మేనిలో, నీ యొక్క చల్లని మేనిలో మేము ఒదిగి, నీ నీడలో మేము ఒదిగిపోయి ముంజేతి నుంచి మోచేతి వరకు కారుతున్నట్టుగా నేతి వరదలు కట్టినటువంటి పాయసాన్ని నీతో కలిపి భుజించాలయ్యా. అది మా కోరిక, అదే మాకు గొప్ప సమ్మానం స్వామి, నువ్విచ్చే సన్మానం. ఎందుకంటే గోవిందుడు విష్ణుమూర్తి ప్రతి అవతారంలో కూడా మనం చూసినట్లయితే ఎవరికి ఏది కావాలో ఆ వేళలో వెంటనే అనుగ్రహించినటువంటి మహానుభావుడు విష్ణుమూర్తి. ఆ రకంగా ఒక భక్తుల ఆంతర్యాన్ని ఎరింగి వారిని సమ్మానించినటువంటి ఘనుడు కృష్ణుడు.
అందుకని మాకు అదే సమ్మానం. మేము అడిగినటువంటి కోరికలు నువ్వు తీరుస్తున్నావు కాబట్టి, నువ్వు మా దగ్గరికి వచ్చి దర్శనమిచ్చావు కాబట్టి, మాకు కావాల్సిన వస్తువులు ఇస్తానన్నావు కాబట్టి, అవన్నీ వాటితో పాటు మా కోసం ఈ వస్తువులన్నీ కూడా మాకు అనుగ్రహించి మమ్మల్ని నీ నీడలో ఒదిగిపోని స్వామి అని ఇక్కడ పేర్కొంటున్నారు. స్వామితో కలిసి భుజించాలి. కూడి ఇరింది కుడిరింది. ఏదైనా ఒక మన మంచి పని చేసినప్పుడు పది మందితో కలిసి పంచుకోవాలి. లేకపోతే గోదాదేవి ఒక్కతే వ్రతం చేసుకోలేదు కదా. చెప్పి వ్రతాన్ని చేసుకుని చెప్తూ ఎలా చేయాలో చూపించి పది మందిని కూడగట్టుకుని చేసింది. అందుకని ఏదైనా విషయం, మంచి విషయాన్ని, ఆనందాన్ని, మంచి విషయాన్ని, ఒక లోకానికి ఉపయోగపడే కార్యాన్ని పది మందితో కలిసి పంచుకోవాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి నీతిని, హితాన్ని బోధిస్తున్నటువంటి ఆండాళ్ తల్లి ధన్యురాలు. పదే పదే ఈ విషయాన్నే మనం తలుచుకుంటూ ముందుగా గోపికలు అడిగినటువంటి కంకణాలు, ఎందుకంటే వివాహ సమయంలో సుముహూర్తం సమయంలో మొట్టమొదటిగా పాణిగ్రహణం అనేది కరస్పర్శతోనే జరుగుతుంది. అందుకని ఒక స్త్రీకి తన కలకాలం ఆ భర్తని ఆశ్రయించి భర్త నీడలో ఒదగడానికి కావలసినటువంటి విషయం చేతితోనే ప్రారంభమవుతుంది కాబట్టి ఆ ఇరువురి మధ్య ఒక అవినాభావ సంబంధం కరస్పర్శతో మొదలవుతుంది. అందుకని కంకణము అంటారు గోపికలు. ఆ తర్వాత పురుషుని యొక్క శౌర్య పరాక్రమాలకి ప్రతీక భుజకీర్తులు. అందుకని స్వామి వారి యొక్క భర్త యొక్క శౌర్యాతిశయాలు పొగడడానికి భుజకీర్తులు వారు అడుగుతారు. ఆ తరువాత దుద్దులు, చెవి పువ్వే, అలాగే పాదాలు, కాలి అందలు, ఇవన్నీ కూడా ఒక అనన్య భక్తి, అనన్య చింతన, అన్యోన్యత, భగవదైక్యత ఇవన్నీ సూచిస్తున్నాయి. ఈ రకంగా గోపికలు అడిగేటువంటి ఈ విషయాలన్నీ కూడా కృష్ణుడు అనుగ్రహిస్తూ మనం కూడా ఈ ప్రత్యేకంగా ఈరోజు చేసేటువంటి పాయసాన్ని అందుకునే కూడారై అంటారు. ఈ పాయసాన్ని మనందరం కలిపి స్వామివారితో దేవాలయాల్లో నివేదన చేసినటువంటి కూడారైని తలుచుకుంటూ రామానుజాచార్యులు వారు సోదరిగా భావించి నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి అర్పించేటువంటి ఈ పాయసాన్ని మనం తలుచుకుంటూ మనందరం కూడా స్వామివారికి కూడారై నివేదన చేద్దాం, తరిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.